నమస్కారం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఇండియాస్ గ్రోత్ స్టోరీని ఎలా అంచనా వేయాలి? అయితే ఈ గ్రోత్ స్టోరీ మీకు వర్తిస్తుందా? అంటే ఇండియా యొక్క గ్రోత్ మీకు ఏమైనా లాభం చేకూరుతుందా అనే విషయాన్ని మీరు ఆలోచించే అవసరం ఎంతైనా ఉంది. నేను ఈ పాయింట్పై స్ట్రెస్ ఎందుకు చేస్తున్నా అంటే, ప్రభుత్వము తన పర్ఫార్మెన్స్ జీడిపి గ్రోత్తో లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్తో లేదా సామాన్య ప్రజానికం యొక్క స్థితిగతులు అంచనా వేసి తమ పర్ఫార్మెన్స్ ఇలా ఉంది, అలా ఉంది అని చెప్పుకుంటూ ఉంటాయి. బట్ ప్రాక్టికల్గా వాళ్ళు చెప్పుకునే గ్రోత్ మన పర్సనల్ లైఫ్కి ఏమైనా సంబంధం ఉందా? దేశంలో జరుగుతున్న పురోగతికి మన లైఫ్ పురోగతికి ఏమైనా దగ్గర దగ్గరగా ఏమన్నా సంబంధం ఉందా? మనము మన లైఫ్ గత పదేండ్లుగా అంతంత మాత్రంగానే నడుస్తున్న మన దేశ పురోగతి చూసి సంతోషపడుతూ ఉంటాం. అయితే ఫస్ట్ మనం అండర్స్టాండ్ చేసుకోవాల్సింది దేశ పురోగతి అంటే ఏమి అంటే, the place of country on the world map అని అంటారు కదా, third biggest economy, fourth biggest economy. అయితే మనము ఆలోచించవలసిన ఒక ముఖ్యమైన పాయింట్ ఏమంటే, ఒక ఇండియా యొక్క గ్రోత్ స్టోరీ కన్జంప్షన్ స్టోరీనా, గ్రాస్ వెల్త్ గ్రోత్ స్టోరీనా, లేదా ఓవరాల్ ఎక్స్పోర్ట్ లెడ్ గ్రోతా అనే ఒక త్రీ పాయింట్స్, ఇంపార్టెంట్ పాయింట్స్ మనము ఎప్పుడు గమనించాలి. ఇండియాస్ గ్రోత్ స్టోరీ అని చెప్తూ ఉన్నారు కదా, మనం లాస్ట్ టూ ఇయర్స్ డేటా తీసుకుంటే net foreign inflow almost nil అయిపోయింది. అంటే if you consider inflows and outflows of foreign exchange, net చూస్తే నిల్ అయింది. అయితే వీళ్ళు దానికి సాకేం చెప్తున్నారంటే ఇండియన్స్ are investing abroad అని చెప్తున్నారు. నేనేమంటున్నా అంటే Indians are investing abroad, but that investment is coming back to India and how soon? అంటే పెట్టిన పెట్టుబడి మళ్ళీ ఇండియాకు తిరిగి వస్తుందా, అది ఎప్పుడు? ఇలాంటి ప్రశ్నలు చాలామంది వేయలేరు. ఎందుకంటే వాళ్ళు ఒక వ్యక్తి పూజలో నిమగ్నమై ఉంటారు. ఆ వ్యక్తికి ఈ కాంప్లికేటెడ్ సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ ఉండి మాట్లాడుతున్నాడా, లేదా పొలిటికలీ మోటివేటెడ్ స్పీచా, లేదా నిజంగానే ఆ వ్యక్తి ఈ సబ్జెక్ట్లో నిష్ణార్థుడా అని కూడా ఆలోచించకుండా బ్లైండ్గా మనం ఒక పర్సన్ యొక్క పర్సెప్షన్ని మనం నిజమని భావించి బ్లైండ్గా ఫాలో అవుతూ ఉంటాం. ఒక country's growth story infrastructure based స్టోరీనా అని మనం ఆలోచిస్తే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పై లాంగ్ టర్మ్ రిటర్న్స్ అనేవి అది ఒక గెస్ వర్క్ తప్ప ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ వల్ల ఆ ఏరియా గ్రో అవుతుంది అనే గ్యారంటీ ఏమాత్రం లేదు.
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు మీరు ఉత్తరప్రదేశ్ లేదా ఢిల్లీ నుంచి ఒక రోడ్డు వెస్ట్ బెంగాల్కి వేస్తే, అంటే వయా ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్, మరి ఈ రోడ్డు బీహార్ స్థితిగతులను ఏమైనా ఇంప్రూవ్ చేసిందా అని అడిగితే, బీహార్ కూడా ఈ రోడ్డు నెట్వర్క్ వల్ల లాభం పొందింది అని చెప్పొచ్చు, కానీ గ్రోత్ ఇంత అని చెప్పలేము. Because infrastructure, investing in infrastructure is a cold play of twenty plus years, and there is no guarantee that infrastructure will definitely bring sea change in the total economic makeup of that region. నేను చాలా కాంప్లికేటెడ్ టాపిక్ మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పాలనుకుంటున్నా, కనుకనే చెప్తున్నా. ఫస్ట్ మన నెట్ ఎఫ్ఐఐ ఇన్ఫ్లో అవుట్ఫ్లో చూస్తే అది ఆల్మోస్ట్ ఆల్ నల్లిఫై అయిపోయి సమ్ త్రీ హండ్రెడ్ మిలియన్గా ఉంది. కొన్ని బిలియన్స్ ఆఫ్ డాలర్స్ నుంచి అది త్రీ హండ్రెడ్ మిలియన్కి వచ్చి చేరింది. That is India's growth story. మనం నెట్ ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ని మనం అంచనా వేస్తే చైనాతో ట్రేడ్ డెఫిసిట్ నడుస్తుంది. అంటే మనం చైనా నుంచి ఇంపోర్ట్ ఎక్కువ తీసుకుంటున్నాం, ఎక్స్పోర్ట్ తక్కువ చేస్తున్నాం. అమెరికా నుంచి కూడా అదే పరిస్థితి. అంటే మనము ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ బేస్డ్ ఎకానమీ అని మనం మనకు మనం డిక్లేర్ చేసుకోలేం. ఎందుకంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లో మన కన్జంప్షన్ ఎక్కువ కానీ ఎక్స్పోర్ట్ తక్కువ. దాంట్లో మేజర్ చంక్ ఆయిల్ ఇంపోర్ట్స్లో పోతుంది కాబట్టి మనం బాగా ప్రయత్నించినా నెట్ మర్చెండైజ్ ఎక్స్పోర్ట్స్కి మించిపోతుంది ఆయిల్. సో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అక్కడ నలిఫై అయిపోతుంది. అంటే ఇంకా నెగటివ్ డెఫిసిట్లో ఉంటాం మనం ఏ కంట్రీతోనైనా. సో మనం ఎక్స్పోర్ట్ చేసేది చాలా తక్కువ, ఇంపోర్ట్ చేసుకునేదే ఎక్కువ. కాబట్టి ఫస్ట్ ఎఫ్ఐఐలో నలిఫై అయ్యాము, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్లో డెఫిసిట్ ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్ల ఒక కంట్రీ ఒక ఐదేండ్లలో డెవలప్ అవుతుంది అంటే కాదు, it is twenty years plus play కనుక అది కూడా ఒక గెస్ చేసి ఈ infrastructure might bring some change in the economy అని ఒక గెస్ చేయొచ్చు.
అయితే మనం టోటల్ ఈ మూడు సబ్జెక్ట్స్ తర్వాత ఫుడ్ గ్రోత్ లేదా అగ్రికల్చర్ గ్రోత్ మనం అంచనా వేస్తే, ప్రతి ఏటా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనం అంచనా వేసుకుంటే అగ్రికల్చర్ is slowly decreasing. అంటే జనాలు ఫార్మర్గా ఉండటం ఇష్టం ఇష్టపడటం లేదు. అంటే naturally there will be fall in agriculture produce. కానీ మన అగ్రికల్చర్ అంటే మనం ఏం పండిస్తున్నామో అది కొద్దిగా గ్రో అవుతుంది. దానికి కారణం ఏమంటే జెనెటికలీ మాడిఫైడ్ వెరైటీస్ వేసి మనం పండిస్తున్నాం. కానీ the premium we are paying for buying the genetically modified seed is too much for a farmer. And మన ఇండియా స్టెబిలిటీని లేదంటే అగ్రికల్చర్ ప్రొడ్యూస్ చేసే కెపాసిటీని టోటలీ మనం ప్రైవేట్ ప్లేయర్స్ పరంగా చేసి ఈ జిఎంఓస్, జెనెటికలీ మాడిఫైడ్ వెరైటీస్ని పండించి అది బంపర్ ఈల్డ్ కింద మనం లెక్క వేసుకుంటున్నాం. But in long term the G M Os are here to stay, but the amount we are investing in G M Os is far higher than the normal agriculture input. ఇది కొద్ది కాంప్లికేటెడ్ టాపిక్, దయచేసి మీరు అందరు కొద్దిగా సావధానంగా వినండి. భారతదేశం ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ నుంచి థర్డ్ లార్జెస్ట్ ఎకానమీ అవుతుంది. అది జపాన్కి మించిపోతుంది అంటే సిగ్గుపడాలి. జపాన్ పాపులేషన్ ఎంత? జపాన్ హీరోషిమా నాగాసాకిని తట్టుకొని అది రీగ్రో అయి ఇప్పటి వరకు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చే వరకు కూడా జపాన్ అగ్రస్థానంలో ఉంది అంటే మనం సిగ్గుపడాలి. మనం ఇప్పుడు వచ్చి యూరప్తో ఢీకొంటున్నాం. మన టోటల్ పాపులేషన్ ఏమో హయ్యెస్ట్ ఇన్ the world. మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చి కంపీట్ చేస్తుంటే అది మాకు మనకు గర్వకారణంగా కనిపిస్తుంది. అయితే total agriculture outputs if you consider మొత్తం భారతదేశంలో చూస్తుంటే ఈ అగ్రికల్చర్ అవుట్పుట్స్ కూడా గవర్నమెంట్ సబ్సిడీస్ పై ఆధారపడి ఉన్నాయి. అంటే సబ్సిడైజ్డ్ ఫర్టిలైజర్స్ అండ్ సీడ్స్ వల్ల ఒక ఫార్మర్ ఈ మాత్రం అంటే ఫుడ్ గ్రోత్లో గవర్నమెంట్ పాత్ర ఉంది. అంటే గవర్నమెంట్ డైరెక్ట్ ఇంటర్వెన్షన్తో ఈ ఈల్డ్స్ వస్తున్నాయి. కానీ గవర్నమెంట్ సహక సహకరించకపోతే ఈ ఈల్డ్స్ రావు. ఎందుకంటే సబ్సిడైజ్డ్ ఫర్టిలైజర్స్ మాత్రమే మన రైతులు కొనగలరు. కానీ ఎంఆర్పి బేస్డ్ సిస్టమ్ తెచ్చి ఈక్వల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఇస్తే మన రైతులు పంటలు పండియలేరు. మనం ఒక్కొక్క పాయింట్ విశ్లేషించుకుంటూ వస్తున్నాం. బుర్ర తల ఉన్న వాళ్ళు ఇది విని అసలు భారతదేశం నిజంగానే third fourth biggest third or fourth biggest ఎకానమీనా అని ఈ ప్రగల్భాలు పలికే జనాలకు ఒక ఒక క్వశ్చన్ అడగాలి. ఏ బేసిస్ మీద మీరు వరల్డ్స్ బిగ్గెస్ట్ ఎకానమీ అని క్లెయిమ్ చేస్తున్నారు? మన పాపులేషన్ దామాషా లెక్కల ప్రకారం చూస్తే the growth is too slow. మన పొలిటీషియన్స్ మన గ్రోత్ స్టోరీని పర్సనల్ గ్రోత్ స్టోరీగా మార్చేస్తున్నారు. India is growing at pace of eight percent per year అంటే what do you mean by that? What about the what about the government's net spending? How much it is driving economy and what is the contribution of net contribution of uh, government in country's growth? దాని total black and white figures మనం తీస్తే government is net negative contributor to the total economy. Total economy is self sustained, self funded and ప్రభుత్వ పాత్ర ఇన్ఫ్రాస్ట్రక్చర్కే పరిమితమవుతుంది. అంటే రోడ్స్కు తప్ప ప్రభుత్వము ఈ గ్రోత్ స్టోరీలో దూరం దూరం వరకు ఎక్కడ కనిపించదు. అది నిజాయితీగా చెప్పే ధైర్యం ఎవరికి లేదు. So India is growing at eight percent pace అనడానికి ఇంకో రీజన్ కూడా ఉంది. Increasing population, increasing urban spending and migrating rural population to urban areas. Naturally ఆ స్పెండింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. From rural economy to urban economy convert అయినప్పుడు నెట్ స్పెండింగ్ ఎక్కువవుతుంది. కాబట్టి మనము అది ఇండియాస్ గ్రోత్ స్టోరీ అంటాం, కానీ ప్రాక్టికలీ అది ఇండియాస్ ఇన్ఫ్లేషన్ స్టోరీ. అది గ్రోత్ స్టోరీ కాదు, ఇన్ఫ్లేషన్ స్టోరీ అనాలి. అది ఎకనామిక్స్ చదువుకున్నవానికి మాత్రమే ఈ డిఫరెన్స్ అర్థమవుతుంది.
సరే, ఇదంతా పక్కన పెడదాం. మన ఎడ్యుకేషన్ సెక్టర్ చూద్దాం. India's education sector is falling behind the India's growth story. ఆశ్చర్యం ఏమంటే హెల్త్, ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఎడ్యుకేషన్ లేకుండానే మన దేశం బాగా డెవలప్మెంట్ డెవలప్ అవుతుంది అని వీళ్ళంతా క్లెయిమ్ చేస్తున్నారు. అంటే హెల్త్, ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పక్కన పెట్టేసి ఇండియా గ్రోత్ అవుతుందంట. అది ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ దాటిపోతుందంట. మరి ఈ గ్రోత్ స్టోరీని ఎవ్వరూ ఎందుకు ఎంజాయ్ చేస్తలేరు? Why nobody is ready to enjoy this growth story? Only politicians, central government వాళ్ళే ఈ గ్రోత్ స్టోరీని నమ్ముతున్నారు. ఈవెన్ స్టేట్స్ ఈ గ్రోత్ స్టోరీని నమ్ముతలేరు. అంటే అర్థం ఏమి అంటే గ్రాస్ గవర్నమెంట్ అంటే స్ట్రక్చర్లో కూడా మన గ్రోత్ స్టోరీపై అనుమానాలు ఖచ్చితంగా ఉన్నాయి. అది పచ్చి నిజం కూడా. అంటే ఎడ్యుకేషన్ మన టోటల్ గ్రోత్లో కాంట్రిబ్యూటర్ ఎంత అని చూస్తే అది జీరో పాయింట్ జీరో జీరోలో ఎక్కడనే ఉంటుంది, అంటే మూలలో ఉంటుంది. టోటల్ స్పెండింగ్ ఆన్ ఎడ్యుకేషనే ఒక ఫ్రాక్షన్లో ఉంటే ఇంకా ప్రాక్టికలీ ఎడ్యుకేషన్ సెక్టర్ ఎక్కడ ఉంది అంటే దాని దాని గ్రోత్ స్టోరీ మీకు తెలిసే తెలుసు ఎట్లుందో ఎడ్యుకేషన్. అయితే ఈ private education, if the private education is fueling India's growth అంటే ఇది చాలా ఘోరమైన పరిస్థితి. ఎందుకంటే eighty to eighty five percent of the people are completely dependent on government to sustain themselves అనే ఒక ఎకానమీలో మీ private education is fueling the growth అంటే ఇది ఎక్కడనో తేడా కొడుతుంది అని అర్థం. కానీ ఇండియాస్ గ్రోత్ స్టోరీలో ఎడ్యుకేషన్ పెద్ద పాత్ర పోషిస్తలేదు అని మనకు ఈజీగా అర్థమవుతుంది. సరే, హెల్త్ సెక్టర్కి వస్తే మీ అందరూ నేను చెప్పే అవసరమే లేదు. Government health sector is almost invisible. Even అంటే తిండికి గతి లేనోడు కూడా అప్పు సొప్పు చేసి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అంటే హెల్త్ సెక్టర్ని టోటలీ ఇగ్నోర్ చేసిన భారతదేశం హెల్త్, ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పక్కన పెట్టి ఎయిట్ పర్సెంట్ గ్రోత్ అందుకుంటుంది అంటే ఈ స్టోరీలో ఏదో పెద్ద గ్యాప్ ఉందనే అర్థం.
అది కాకుండా ఇప్పుడు హెల్త్, ఎడ్యుకేషన్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పక్కన పెడితే net incomes, net income, gross income of Indians ఇది కన్సిడర్ చేస్తే మొన్న నరేంద్ర మోదీ ఈ ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ని పన్నెండు లక్షలకు గతి లేకుండా ఓడిపోతానేమో అని భయంతో పెంచాడు. కానీ గత తొమ్మిది పదేండ్లుగా బాగా మొండికేసి అన్ని ట్యాక్సులు వసూలు చేశాడు. ఈసారి ఖచ్చితంగా ఓడిపోతాము, దాని ప్రభావం బాగుంటుంది అని తెలిసిన మోదీ సడన్గా దాని స్వరూపం మార్చేసి నాలుగైదు లక్షల నుంచి తీసుకుపోయి డైరెక్ట్గా పన్నెండు లక్షలు చేసేసిండు. అదంతా ఫోర్స్డ్ రిఫార్మ్ ఇది. ఎందుకంటే మీరు సడన్గా ఇన్కమ్ ట్యాక్స్ లెవెల్స్ని డబుల్ చేయలేరు. అంటే మీరు ఎక్కడనో పదేళ్ళు తప్పులు చేసిండ్రు కనుక దాన్ని భర్తీ చేసుకోవడానికి ఒకసారి మీరు ఆ పన్నెండు డబుల్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ లిమిట్ అని అందరికీ అర్థమైపోయింది. సో నెట్ ఇన్కమ్స్ ట్యాక్స్ కోసమే ఉన్నట్టున్నాయి. అంటే ఇది గ్రోత్ని ఫ్యూల్ చేస్తుందా అంటే లేదే లేదండి. India's growth story total internal consumption పై ఆధారపడి ఉంది. ఆ ఇంటర్నల్ కన్జంప్షన్ ఎంత భయంకరంగా ఉందంటే నూట నలభై కోట్ల ప్లస్ పాపులేషన్ అప్పు సొప్పు చేసి కొనుక్కొని, ఈవెన్ గ్రాసరీస్ కూడా అప్పు చేసి కొనుక్కొని, గ్రాస్ క్రెడిట్ కార్డ్ బిల్స్ పేలిపోయి average twenty to twenty five percent credits service అయితలేవు. అంటే మళ్ళీ తిరిగి వస్తలేవు. తిరిగి వస్తలేవు అంటే బ్యాడ్ డెట్స్ అని అర్థం. ఒక బ్యాడ్ డెట్ బేస్డ్ ఎకానమీని మీరు ఒక గ్రోత్ స్టోరీగా తప్పుగా చిత్రీకరించి జనాలకు అదే నూరిపోసి అసలు ఏబిసిడి తెలియని వాళ్ళు కూడా India's growth story, India is growing at it is the fourth biggest economy అని మాట్లాడే స్టేజ్కి వచ్చేసిండ్రు. అంటే ఒక విషయంలో నిష్ణార్థులు తప్ప వేరే వాడు మాట్లాడే ఆస్కారం లేని ఈ విషయంపై ఎవడైనా కార్యకర్త లాంటి వ్యక్తి అనర్గళంగా మాట్లాడుతుండ్రు, డిబేట్కి వచ్చేస్తున్నాడు. నేను చెప్పింది మీ అందరికీ ఆ నిజానిజాలు తెలిసిపోతున్నాయి. మీ లైఫ్, ప్రభుత్వం చేస్తున్న కాంట్రిబ్యూషన్, మీ లైఫ్లో ప్రభుత్వం యొక్క పాత్ర, మీ లైఫ్ గ్రోత్లో వాళ్ళ పాత్ర, అదంతా మీకు తెలిసిందే, నేను చెప్పే అవసరం లేదు. కాబట్టి ఎవరైనా ఈ గ్రోత్ స్టోరీని నమ్మితే తగిన లాజిక్ ఇచ్చి మరీ కన్విన్స్ చేయండి. కానీ బ్లైండ్గా మీరు ఒక గ్రోత్ స్టోరీని పెట్టుకొని ఒక ప్రభుత్వ అధినేత మైకు పట్టుకొని మన కేసీఆర్ చెప్పినట్టే ఉంది, ప్రతి ఎకరం కోటి రూపాయలకు తక్కువ రాదని చెప్పి దిగిపోయిండు పవర్లో. ఇప్పుడు అందే అందరూ కోటి డెబ్బై లక్షలనే ఉండి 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 రెండు మూడేళ్ళు అలసిపోయి ఇప్పుడు ఆ ఎకరం కాస్త ఇరవై లక్షలకు దిగింది. అంటే ఒక మనిషి ఒక రెండేండ్ల వరకు ఒక మైకు పట్టుకొని చెప్తే జనాలు ఆ మాటలు నమ్మి రెండేండ్లు గడిపేసిండ్రు, హనీమూన్ పీరియడ్. లాస్ట్కి ఏం తెలిసిందంటే అది ఒక మైకు, అది అదుపు లేని నోరు, అది పనికిరాని బుర్ర అని. అంటే పక్కా చీట్ చేయడానికి మాత్రమే ఆ మాట మాట్లాడిండు అని ఇప్పుడు తెలుసుకుంటున్నారు. అలాగే ప్రతి ఒక్క పొలిటికల్ పర్సన్ ఆయన స్థాయి ఏదున్నా ఆయన గుణం ఒకటే, అయినంత ప్రజలను మభ్యపెట్టి ఒకడేమో తెలంగాణ గ్రోత్ స్టోరీని వండి పెడుతుంటే ఇంకో ఆయన ఇండియా గ్రోత్ స్టోరీని వండి పెడుతున్నాడు తప్ప ఇక్కడ ప్రాక్టికల్గా ఇండియాస్ గ్రోత్ స్టోరీ అంటే ప్రతి ఒక్కడు నమ్మాలి. అంటే at least eighty percent population నీ గ్రోత్ స్టోరీని ఆమోదిస్తే కానీ నీవు చెప్పిన గ్రోత్ స్టోరీ ఇండియాలో నిజమైనట్టు అందరూ నమ్మరు. కాబట్టి ఆ నమ్మే వాళ్లకు నేను క్లియర్లీ చెప్తున్నా, ఐదర్ మీకు సబ్జెక్ట్ మీద అవగాహన లేదు, లేకుంటే మీరు టోటలీ బ్లైండ్ ఫ్లా ఫాలోవర్ తప్ప ప్రాక్టికలీ ఇండియాస్ గ్రోత్ స్టోరీ ఒక ప్రైవేట్ గ్రోత్ స్టోరీ అయితే ఆ ప్రైవేట్ గ్రోత్ సెక్టర్ గ్రోత్లో ప్రభుత్వం పాత్ర ఏమాత్రం లేదని ఇండస్ట్రియలిస్ట్ అంతా ఏకకంఠంతో చెప్తున్నారు. ఇదంతా మా ఎఫర్ట్ వల్ల జరిగిన గ్రోత్ కానీ మీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని యూజ్ చేసుకొని మేము పెద్దగా గ్రో కాలేదు, మీ ట్యాక్స్ సిస్టమ్ని నమ్ముకొని మేము బిజినెస్ నడిపిస్తలేము అని చాలామంది ఇండస్ట్రియలిస్ట్ కూడా ఎదురు తిరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క సెక్టర్లో ఇండియా అండర్ పర్ఫామ్ చేస్తుంది. ఓన్లీ పాపులేషన్ బేస్డ్ కన్జంప్షన్ వల్ల అది third biggest, fourth biggest economy అని పొలిటీషియన్స్ చలామణి చేయొచ్చు. కానీ practically India is still forty years behind China. అంటే ఈ ఎయిట్ పర్సెంట్ గ్రోత్ చైనాని అందుకోవడానికి సరిపోదు. ఇండియా చైనా గ్రోత్ అందుకోవాలంటే at least per year at least minimum to minimum twenty two percent growth కావాలి. ట్వంటీ టూ పర్సెంట్ గ్రోత్ అది ఇంపాసిబుల్. అది ఇంపాసిబుల్ కాదు. Eight percent growth is also can be challenged based on facts. So ప్రతి ఒక్కరు ఒకటి గమనించండి, మీకు ఇండియా గ్రోత్ స్టోరీకి ఏ సంబంధం లేదు. మీ లైఫ్ స్టైల్కి ఇండియాస్ గ్రోత్ స్టోరీకి ఏమాత్రం సంబంధం లేదు. మీ నెట్ సేవింగ్స్కి, మీ నెట్ ఇన్కమ్స్కి, ఇండియా గ్రోత్కి ఏమాత్రం సంబంధం లేదు. కాబట్టి అందరూ తమ పర్సనల్ లైఫ్ని పర్సనల్గా ఉంచుకొని, సెల్ఫ్ ఎవాల్యుయేట్ చేసుకొని, ఒక పర్సనల్ గ్రోత్ స్టోరీని నమ్ముకోవాలి కానీ ఇండియా గ్రోత్ స్టోరీని నమ్మే అవసరం లేదు అని అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం.